దశపత్యాః పత్యా దశ దశపత్యా ఆత్మాత్మా పత్యా దశ దశపత్యా ఆత్మా
ఆత్మాత్మా పద్యాః పద్యా ఆత్మైక విగుంష ఏక విగుంష ఆత్మా పద్యాః పద్యా ఆత్మైక విగుంషః
ఆత్మైక విగోష ఏక విగోష ఆత్మాత్మైక విగోషో యావాన యావానేక విగోష ఆత్మాత్మైక విగోషో యావాన్
ఏక విగుంషో యావాన యావానేక విగుంష ఏక విగుంషో యావానేవైవ యావానేక విగుంష ఏక విగుంషో యావానేవ
ఏక విగోష ఇత్యేక విగోషః
యావానేవైవ యావాన యావానేవ పురుషః పురుష ఏవ యావాన యావానేవ పురుషః
ఏవ పురుషః పురుష ఏవైవ పురుషస్తన్తం పురుష ఏవైవ పురుషస్తౌ
పురుషస్తంతం పురుషః పురుషస్తమపరివర్గమపరివర్గంతం పురుషః పురుషస్తమపరివర్గం
తమపరివర్గమపరివర్గం తంతమపరివర్గం భవగతి భవగత్యపరివర్గం తంతమపరివర్గం భవగతి
అపరివర్గం భవయతి భవయత్యపరివర్గమపరివర్గం భవయతి చిత్వతిశ్చిత్వతిః భవయత్యపరివర్గమపరివర్గం భవయతి చిత్వతి
అపరివర్గమిత్యపరివర్గం
భవయతి చిత్వతిశ్చిత్వతిః భవయతి భవయతి చిత్వతిస్త్వా చిత్వతిః భవయతి భవయతి చిత్వతిస్త్వా
శ్రియమేవావరుంధే
శీతేవాదే పునర్నివేద్యాః
క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః.
క్షేమమేవావరుంధే.
విశ్వేత్తాదేశమనేన ప్రవాద్యాయ జగద్భగవన్నింద్రసంధతే.
ఆరావతం యత్పురుషం భృతం వస్వపావృణాశరవాయ నిశిబంధవే
విశ్వేత్తాదే స్త్రియాం పుంసాం బధ్నానాం దక్షిణే కరే.
అధమానగరే స్త్రీణాం బృహత్సామేతి మంత్రతః
ఓం యజ్ఞోపవేతం
పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్యమక్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవేతం ధృత్వా ఆచమ్య. సమవేతాన్ మంత్రవతో బలాన్ బృహణయాత్.
సంబంధాన్ కార్యకుశలాన్ బ్రాహ్మణాన్ ప్రేషయిష్యే.
ఇప్పుడు మనకి కళ్యాణం ప్రారంభమైంది చూశారు కదా. సంకల్పం చెప్పారు, ప్రార్థన చేశారు, రక్షాబంధనం కట్టారు, ఉపవిధానం చేశారు. ఇప్పుడు మనకి పండితోత్తములు వారి ఎవరైనా సరే మనకి సంతానం ఉన్నట్లయితే ఆడపిల్ల, ఆ అమ్మాయికి వివాహం చెయ్యాలంటే వేదం ఏం చెప్తుందంటే, నీ కుమార్తెకి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ సంబంధం నువ్వు వెతక్కోకూడదు. పక్కాళ్ళు చెప్పారని, ఉద్యోగం ఉందని, తెల్లగా ఉన్నారని, అందంగా ఉన్నారని, బలం ఉందని, డబ్బు ఉందని చెయ్యకూడదు. మరి ఎలా చెయ్యాలి? ఆ కుర్రాడి జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, నీ పాప జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు అన్యోన్యంగా జీవిస్తారా జీవించరా, సత్సానం ఉంటుంది, సత్సంతానం ఉంటుందా ఉండదా, వాళ్ళు అన్యోన్యం జీవితాంతం జీవిస్తారా లేదా చూసి చేయాలి తప్ప ఈ డబ్బులు, ఈ ఈ హోదాలు అవి కాపడం నిలబెట్టేవి కాదు. ఒకరి ప్రేమ ఉండాలి, అన్యోన్యత ఉండాలి, వాళ్ళ దాంపత్యం సుఖంగా ఉండాలంటే ఇవి చూసుకోవాలి. అవి నీకు ఎలా తెలుస్తాయి? ఈవేళ చూస్తున్నావు కానీ రేపు భవిష్యత్తు ఎలా చూస్తావు? అలా చూడాలంటే జాతక తెలిసిన వాడు కావాలి. వాడు ఎవరు తెలుసు? బ్రాహ్మణుడు తెలుసు. కాబట్టి బ్రాహ్మణుడు ఆశ్రయించాలి. అప్పుడు నలుగురు బ్రాహ్మణులు చెప్పాలి. నలుగురు బ్రాహ్మణులకి నా కూతురు జాతకం ఇది చూసి దయచేసి ఏ వరుడికిస్తే ఈ పిల్ల సుఖంగా ఉంటుందో, వాళ్ళ సత్సంతానం కలుగుతుందో, మంచి బుద్ధులు కలుగుతాయో, ఆనందంగా జీవిస్తారో అటువంటి భర్త వెతుకురామని చెప్పాలి. అప్పుడు వాళ్ళు నలుపక్కలకి వెళ్ళి, అయ్యా ఈ సంబంధానికి తగ్గ అబ్బాయి ఇక్కడ ఎలా ఉన్నాడు అని పట్టుకొచ్చి ఆ సంబంధం మీకు చూపిస్తే అప్పుడు సంబంధం చేయాలి తప్ప ఈ ఒడ్లు పొడుగులు, లావులు సన్నాలు, ఉద్యోగాలు, అంతస్తులు, ఆస్తులు అని ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయి ఫోన్ చేయగానే జీతం ఎంత, పొలం ఎంత, అత్తారు అత్తగారు ఉందా, ఇవన్నమాట. అంటే అత్తగారు చచ్చిపోవాలి, జీతం మాత్రం కోట్ల మీద ఉండాలి, ఆస్తులు బోల్డు ఉండాలి, ఎవరు వాటదారులు ఉండకూడదు, ఈ పిల్ల రాజకీయం వెళ్ళిపోవాలి. ఆ తాగుబోతున్న పర్లేదు, ఎవరైనా పర్లేదు కదా. అలా అయిపోయింది వ్యవస్థ. అది తప్పు కదా, అలా ఉండకూడదు. ఆ వ్యవస్థ బ్రాహ్మణులు చూడాలి. ఆ రకంగా చూడటం కోసం నలుగురు బ్రాహ్మణులకి వీళ్ళు ఏం చేస్తారు, వర్ణిస్తారు. దాన్ని కన్యావరణ అంటారు. అది ఇప్పుడు బ్రాహ్మణులకి వాళ్ళు ఇస్తున్నారు, నలుగురు ఇస్తారు. ఓకే, అర్థమైందా ఆ కన్యావరణ అంటే ఏమిటో? ఇప్పుడు తర్వాత ఒక మంత్రం చెప్పారు. ఆ మంత్రం అర్థం మీరు చక్కగా శ్రద్ధగా వినండి. గొప్ప వేదం వస్తోంది, స్వస్తి వస్తోంది, ఆనందించండి అని చెప్పాం కదా. ఆ మంత్రం ఏమిటో అర్థం చెప్పుకుందాం వద్దా? టైం అయిపోతుంది, నేను నిద్ర వచ్చేస్తుంది, వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? చెప్పచ్చా? ఓకే. ఆ మంత్రం ఏం చెప్తుందంటే, మన దేహం పంచభూతాలతో ఏర్పడింది. మన దేహం అంతా, మన దేహంలో ఏమున్నాయి? పంచభూతాలు ఉన్నాయి. పంచభూతాల మొదటిది ఏమిటి? మట్టి. మట్టి అక్కడుంది. దేహంలో ఎక్కడుందండి? నలిపావు, ఏమొచ్చింది? మట్టి వచ్చిందా? ఇక్కడ ఉంది కాబట్టి వచ్చింది, అది అక్కడ ఉంది. కానీ భూమి ఇక్కడ ఉందా? ఓకే. రెండోది నీరు. నీరు ఎక్కడుంది? చెరువులో ఉంది, వాటర్ ట్యాంక్లో ఉంది, ఈ బాటిల్లో ఉంది కదా. నీలో రక్తం ప్రవహిస్తుంది కదా, అది ఏమిటది?
నీరే కదా, ఎర్రంగా వేసేవంతే, అది నీరే ప్రవహిస్తోంది. ఆ రక్తం ఉన్నదంతా నీరే కదా. కాబట్టి రెండోది ఏముంది? నీరుంది. మూడోది ఏముంది? అగ్ని. అగ్ని ఉంది కదా, చేయబెట్టుకున్న టెంపరేచర్ ఉంది నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్. ఎక్కువ ఉంటే జ్వరం వచ్చింది, తక్కువ ఉంటే పైకి కాబట్టి ఆ టెంపరేచర్ ఉంది కాబట్టి చక్కగా మనం మాట్లాడుకుంటున్నాం. అది లేకపోతే ఎప్పుడో మనం తీసుకెళ్ళిపోయేవారు. కాబట్టి అగ్ని ఉందా లేదా? అగ్ని ఉంది. మూడోది ఏమిటి? నాలుగోది ఏమిటి? వాయువు. వాయువు లేదా? ఎందుకు లేదు వాయువు బయట లోపలికి కదులుతుంది కదా, ఉఫ్ అంటే లోపల నుంచి బయటకు ఊపిరాడు, లోపల గాలి ఉంది కాబట్టి ఉఫ్ అంటే బయటకు వచ్చింది, లోపల లేకపోతే బయటకే వస్తుంది అది. కాబట్టి లోపల ఏముంది? గాలి ఉంది. ఉందా? ఇంకా ఐదోది ఆకాశం. ఆకాశం అంటే స్పేస్, అంటే ఖాళీ. అన్నమద్ద మింగావు, లోపలికి వెళ్ళిందా బయటకు వచ్చేసిందా? వెళ్ళింది. అంటే లోపల ఖాళీ ఉంది కాబట్టి వెళ్ళింది కదా. నీళ్ళు తాగావు, లోపలికి వెళ్ళాయి, అంటే లోపల ఖాళీ ఉంది కాబట్టి వచ్చినాయి కదా, వెళ్ళేది వెళ్ళావు కదా, వెళ్ళాయి కదా. కాబట్టి దేహం ముందుకు దేంతో తయారైంది? పంచభూతాలతో. ఈ పంచభూతాలే ప్రపంచము అంటారు. ప్ర అంటే చక్కటి, పంచ అంటే ఐదు కలిసి కలిస్తే దేహం ఏర్పడింది, అది ప్రపంచం. ఇదే ప్రపంచం. ఇందులో ఐదు భూతాలు ఉన్నాయి అది చెప్పారు. అంటే మనిషి గ్రహించిన జ్ఞానాన్ని చెప్తున్నారు అన్నమాట. మంత్రం జ్ఞానమే చెప్తుంది, అర్థం లేకుండా యంత్రం మంత్రం మాట్లాడదు. అర్థమైందా? రెండవది, ఈ దేహంలో ఆరు చక్రాలు ఉన్నాయి, షట్ చక్రాలు. ఇందాక చెప్పుకున్నాం కదా, మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం దాకా ఆరు చక్రాలు ఉన్నాయి. ఈ ఆరు చక్రాలు కరెక్ట్గా పనిచేస్తేనే దేహం కరెక్ట్గా పనిచేస్తుంది. ఈ మన దేశ మన దేహంలో డెబ్భై రెండు వేల నాడులు ఉన్నాయి. ఎన్నున్నాయి? డెబ్బై రెండు నాడులు. ఆ నాడు చూడండి, ఈ దేహం అంతా నాడులు కొట్టుకుంటూనే ఉంటాయి. ఈ ఈ ఆరు చక్రాలకి ఈ చక్రానికి పన్నెండు వేల నాళ్ళు, ఈ చక్రానికి పన్నెండు వేల నాళ్ళు, ఈ చక్రం పన్నెండు వేల నాళ్ళు కనెక్ట్ అయి ఉంటాయి. కాబట్టి ఈ ఆరు చక్రాలకి ఆరు పన్నెండు, ఆరు పన్నెండు ఎంత? ఐదు, డెబ్బై రెండు వేలు, డెబ్బై రెండు వేల నాళ్ళు పన్నెండు వేల నాళ్ళు చొప్పున కనెక్ట్ అయి ఉంటాయి. ఏ చక్రం సరిగ్గా పనిచేయకపోతే అక్కడ జబ్బు వస్తుంది, వ్యాధి వస్తుంది. కాబట్టి చక్రాలు కరెక్ట్గా ఉంటేనే దేహం అంతా కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఈ ఆరు చక్రాల్లో శక్తి నువ్వు పొందాలి. అప్పుడు దేహం కరెక్ట్గా ఫంక్షనింగ్. వందేళ్ళు వచ్చినా నువ్వు హ్యాపీగా ఉంటావు, లేకపోతే ఇరవై ఏళ్ళకే పడుకుంటావు. ఈ చక్రాలు కరెక్ట్గా ఉండాలి. ఆ చక్రాల్లో దైవశక్తి దేహం అంతా పనిచేయిస్తోంది. ఆరు చక్రాలు నీ దేహంలో ఉన్నాయి, గుర్తుంచుకో. మూడోది ఏం చెప్పారు? ఏడు. మన దేహంలో ఏడు ఉన్నాయి. ఏడు ఏమిటి? సూర్య భగవానుడికి రథం ఉంది కదా, రథానికి గుర్రాలని ఏడు. ఆ సూర్య భగవానుడి రథానికి ఏడు గుర్రాలు ఉన్నాయో ఈ దేహం రథానికి ఏడు తత్వాలు ఉంటాయి. ఈ ఏడు కూడా ఇవి ఒకటి మానసిక శాంతి, ఒకటి శారీరక శాంతి, ఒకటి రకరకాల శాంతుల్ని, ఆనందాల్ని, మానసిక శక్తి, అలాగ బుద్ధిశక్తి, జ్ఞానశక్తి, ఈ శక్తుల్ని ఇస్తాయి. ఆ ఆరు ఏడు సక్రమంగా ఉంటేనే, ఆ ఏడు సక్రమంగా ఉంటే సూర్యుడు పరిగెడతాడు. ఈ ఏడు సక్రమంగా ఉంటేనే ఈ రథం పరిగెడుతుంది. ఈ రథం పరిగెత్తాలంటే ఆ మానసిక శక్తి ఉండాలి. మనిషికి మానసిక శక్తి లేదు. వాడు ఎప్పుడు చచ్చిపోదాం, దాని గురించి పడిపోయి చచ్చిపోదాం, నేను వల్ల కాదు, నా వల్ల నా వల్ల ఏం కాదు అంటూ ఉంటాడు. ఈ శక్తులు పెరగాలంటే ఆ రథంలో ఉండే ఆ శక్తులు బాగా వృద్ధిలోకి రావాలి. అవి దైవానుగ్రహం వస్తాయి. అవి ఏడు. తర్వాత నవ తొమ్మిది చెప్పారు. తొమ్మిది ఏమున్నాయి మన దేహంలోనూ?
తొమ్మిది ఏమున్నాయి? తొమ్మిది రంధ్రాలు ఉన్నాయి. రెండు కళ్ళు, రెండు ముక్కులు, రెండు చెవులు, నోరు, మిగతా అన్ని లెక్కేసుకుంటే రంధ్రాలు ఎన్ని ఉన్నాయి? తొమ్మిది రంధ్రాలు. ఈ తొమ్మిది రంధ్రాల్లోంచి జీవుడు ఎలాగైనా వెళ్ళిపోవచ్చు. ఈ రంధ్రాలు ఎప్పుడు వెళ్ళిపోవచ్చు కదా. ఆ జీవుడు ఉన్నంతసేపే ఈ రంధ్రాలు మనకి దేహానికి శక్తిని ఇస్తూ ఉంటాయి. చూసే శక్తి, వినే శక్తి, మాట్లాడే శక్తి, ఇలా శక్తులు ఆ వాటి ద్వారా వస్తూ ఉంటాయి. మళ్ళీ ఆ శక్తి ఆ రంధ్రాల ద్వారా శక్తి అంతా పోతూ ఉంటుంది. ఏ రంధ్రాల ద్వారా శక్తి వస్తుందో దాని ద్వారా శక్తి కూడా పోతుంది. కాబట్టి ఆ రంధ్రాలతో కూడిన ఒక బుడగ, ఈ బుడగ అర్థమైంది కదండి. తర్వాత దీనిపైన పదకొండు తత్వాలు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పెడుతున్నారు. ఇలా చెప్పుకుంటూ వెళ్ళి ఈ తత్వాలను ఏవైతే ఉన్నాయో ఈ తత్వాలకి ఆధారం ఎక్కడ ఉంది అంటే ఈ జీవుడికి నాభి అంటే ఒక బొడ్డు ఉంది. ఆ బొడ్డుని ఈ దేహం మొత్తానికి సెంటర్ పాయింట్ అనమాట. మన దేహంలో ఉండే సెంటర్ పాయింట్ ఎక్కడ ఉంది అని వెతుక్కోక్కర్లా, నాభి దగ్గర సెంటర్ పాయింట్ ఉంది. ఈ నాభి దగ్గర ఉన్న సెంటర్ పాయింట్ నుంచి పది అంగుళాలు జానపెట్టి కొలుచుకో, పైకి రా. పైకి వస్తే పది అంగుళాలు వస్తాయి. ఈ పది అంగుళాలు పక్కన ఎడం పక్కన గుండె ఉంటుంది. ఈ పది అంగుళాల పైన అనాహత చక్రం ఉంటుంది. ఏ చక్రం ఉంటుంది? అనాహతం. ఇక్కడ చక్రం ఉంటుంది. దీని పక్కన గుండె ఉంటుంది. ఈ గుండెకి ఈ అనాహతానికి మధ్యలో దహరాకాశం అని ఉంటుంది. లలిత సహస్రం వస్తుంది, దహరాకాశ రూపిణి అని వస్తుంది కదా. ఆ దహరాకాశం ఇక్కడ ఉంటుంది. ఈ దహరాకాశంలో చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత నామాలన్నీ దీనికి వర్తిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ దహరాకాశంలో చిదగ్నికుండం ఉంటుంది. ఈ చిదగ్నికుండంలో ఉండేటువంటి చితు అగ్ని అగ్నిరూపంగా ఉంటుంది. ఆ శక్తి ఈ దేహాన్ని మొత్తం పనిచేసేలా చేస్తోంది. నువ్వెవరవు ఇందాక చెప్పుకున్నాం. ఈ యొక్క శక్తి ఏదైతే ఉందో అదే భగవతి, ఆ శక్తి ఏదైతే ఉందో అదే భగవానుడు ఈశ్వరుడు. ఇక్కడ ఉంది వాళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి నువ్వు ఎన్ని కబుర్లు చెప్తావు, నువ్వు ఎన్ని వేషాలైనా వేస్తావు, ఎన్ని ఎలాగైనా ఉంటావు. వీళ్ళు వెళ్ళిపోయారనుకో నువ్వు ఇక్కడ తీసి అక్కడ పెట్టం కదా కదా, చూడలే వెళ్ళ తల ఏమి చేయవు. కాబట్టి ఈ శక్తి అంతా నీది కాదు. ఈ శక్తి అంతా ఇక్కడ ఎవరైతే ఉన్నారో నిన్ను చూపిస్తున్నారు, వినిపిస్తున్నారు, మాట్లాడిస్తున్నారు, తినిపిస్తున్నారు, అరిగిస్తున్నారు వాళ్ళది. ఇప్పుడు నువ్వు కృతజ్ఞత ఎవరికి చూపించాలి? వాళ్ళకి. వాళ్ళెవరు? పార్వతి పరమేశ్వరుడు. ఆ శక్తి ఇక్కడ ఉంది, ఈశ్వరుడు ఇక్కడ ఉన్నాడు, వాడు నీకు ఆరాధ్యమైన వాడు. వాడిని ప్రసన్నం చేసుకున్నావా వాళ్ళు కలుపుకుంటాడు, వాడు వదిలేసావా నిన్ను పశువుల్లో కలిపేస్తాడు. వాడు రెండు పనులు చేస్తాడు, నీ కిందకు తొక్కేయగలడు, పైకి లేపేయగలడు. పైకి లేపాలంటే వాడిని పట్టుకోవాలి, తొక్కేయాలంటే వదిలేయాలి. వాడు చాలామంది వాడిని వదిలేసి నాకు అన్నీ తెలుసు, దేవుడు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు కబుర్లు చెప్తూ ఉంటే అసలు ఏ కర్మకారం చేయరు. అలాంటి వదిలేసి ఉంటారు అనమాట. పశుపక్షాలు వదిలేసే దైవాన్ని అది తిరుగుతూ ఉంటాయి. మనిషి వదలకుండా పట్టుకోవాలి, ఈ సత్యాన్ని గ్రహించాలి. వీడే నాకు ప్రాణము, వీడే సర్వము అని తెలుసుకోవాలి. ఈ దేహ తత్వాలు ఇరవై ఒక్క తత్వాలు ఉన్నాయి. అమ్మవారు ఇరవై ఐదు తత్వంలో వెళ్ళి పరమేశ్వరులో కలిసింది. ఇరవై ఐదు తత్వంలో అమ్మవారు పరమేశ్వరులో కలిసింది. ఈ తత్వాలని అర్థం చేసుకోవాలి. పంచ ప్రాణాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, ఈ పంచ ప్రాణాలు పదిహేను, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఇవన్నీ కలుపుకుంటే ఇరవై ఒక తత్వాలు అవుతాయి. ఇరవై ఒక తత్వాలు ఏదైతే ఉన్నాయో అది తెలుసుకున్నవాడు జ్ఞానం అంటే వాడు ఏదైనా మాట్లాడితే చెల్లుతుంది.
తెలిసిన వాడు చెప్తే మాట్లాడితే చెల్లుతుంది, కానీ ప్రతి వాడు మాట్లాడితే ఎలా చెల్లుతుంది? నీకు లెక్కల గురించి తెలిస్తే నువ్వు చెప్తే చెల్లుతుంది. నీకు లెక్కలేం తెలియకుండా లెక్కలు చెప్తే ఎలా ఎవరు వింటాడు? నీకు సైన్స్ తెలిస్తే చెప్తే వింటారు, నీకు సైన్స్ తెలియకుండా చెప్తే ఎవరు వింటారు? ఎలా చెల్లుతుంది? కాబట్టి దైవం గురించి తెలియాలంటే ముందు ఇది తెలియాలి. ఇది తెలిస్తే దైవం తెలుస్తుంది. దైవం తెలిసిన తర్వాత నువ్వు దైవానివే అవుతావు. కాబట్టి పరమేశ్వర ప్రార్థన చేస్తున్నాం, వీళ్ళు చాలా మంచివాళ్ళమ్మా, చాలా గొప్పవాళ్ళు. వీళ్ళకి తెలియదు పాపం, వీళ్ళకి తెలియక దైవం అంటే ఎక్కడెక్కడెక్కడో ఉన్నాడని వెతుక్కుంటున్నారు బయట. కానీ ఉన్నవాడు ఇక్కడ ఉన్నాడని, ఆ పార్వతీ పరమేశ్వరుడు ఇక్కడ హృదయంలో నెల నెలకొ నెలకొన్నారని, వాళ్ళని ఆరాధించాలని, వాళ్ళని అర్చించాలని, వాళ్ళని పూజించాలని, వాళ్ళని తెలుసుకోవాలని తెలియట్లేదు. వెతుక్కుంటున్నారు. ఈ రాయిలో ఉన్నాడు, ఈ చెట్టులో ఉన్నాడు, ఈ పుట్టలో ఉన్నాడు, ఈ కొండలో ఉన్నాడు, ఈ నూతిలో ఉన్నాడు, ఈ చెరువులో ఉన్నాడు, ఈ పాలలో ఉన్నాడు అంటున్నాడు. అంటే ఎక్కడుంటావేంటి, ఇక్కడ పెట్టుకుని అక్కడ వెతకడం ఏంటి అంటే నీకు కళ్ళు లోపలికి కనపట్టలేదు అనమాట, అంధకారంలో ఉన్నావు అనమాట. కాబట్టి పరమాత్మ వీళ్ళు అంధకారంలో ఉండి దైవాన్ని బయట వెతుక్కుంటున్నారు, లోపల ఉన్నవాడిని మర్చిపోయి. కాబట్టి ఆ లోపల ఉన్నవాడిని తెలుసుకుంటే వాళ్ళే ఈశ్వరుడు అవుతారు, వాళ్ళే అమ్మవారు అవుతారు, ఆ శక్తి వాళ్ళకి వస్తుంది. ప్రార్థన చేస్తున్నా మహాదేవ, మేము బ్రాహ్మణులు ఇక్కడ కళ్యాణం చేయించుకుంటున్నారు, వచ్చారు, వీళ్ళకి ఆ శక్తిని బాబా, వీళ్ళకి ఆ జ్ఞానాన్ని బాబా, వీళ్ళ దైవంగా మార్చవా, నిన్ను గుర్తించేది వాళ్ళు నీలోనే ఉన్నారని నీకు అన్నీ ఇచ్చారని విషయం ఎప్పుడు గ్రహిస్తారో ఇంకా వాళ్ళు విడిచిపెట్టి నువ్వు ఉండలేవు, వాళ్ళతోనే ఉంటావు. ఎందుకంటే వాళ్ళు నీతోనే ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఎవరితో ఉన్నారు? నీతో ఉన్నారు. ఇప్పుడు నువ్వు ఎవరితో ఉండాలి? వాళ్ళతో ఉండాలి. ఆ జ్ఞానం వచ్చినప్పుడు నువ్వు వాళ్ళగా మారిపోతావు. ఆ శక్తినిచ్చి వీళ్ళకి మోక్షాన్ని ఇవ్వ, జ్ఞానాన్ని ఇవ్వ, ఆ శుభాన్ని ఇవ్వవా అని ఈ బ్రాహ్మణులందరూ కూడా స్వామివారిని ఈ శుభ సందర్భంలో యజ్ఞ సమయంలో ప్రార్థన చేస్తున్నారు. ఒకటి మీరు ఆనందంగా ఉన్నారనుకోండి, నేను ఏదైనా మీరు ఇస్తారు. మీరు కోపంగా ఉన్నారనుకోండి, ఏ బయటికి పో అంటారు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.